Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నన్ను టార్చర్ చేస్తున్నాడా, నన్ను నిద్రపోనిస్తలేడా, నన్ను వేధిస్తున్నాడా, రౌడీలతోటి దాడులు చేయిస్తున్నాడా, ఈ డైలాగ్స్ గుర్తున్నాయా? అవును అవును, ఇవి అప్పటి మంత్రి ఇప్పటి మాజీ మంత్రి చామకూర Malla Reddy డైలాగ్స్. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నంత కాలం చామకూర Malla Reddy ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డికి మధ్య పెద్ద వార్ జరిగింది. ఇద్దరి మధ్య జరిగిన ఆ యుద్ధం మొత్తం రాష్ట్రం దృష్టిని ఆకర్షించింది. అయితే ఆ వార్ ఇంకా కొనసాగుతుందా? cm Revanth Reddy ఫస్ట్ టార్గెట్ మాజీ మంత్రి మల్లారెడ్డేనా అనే డౌట్స్ ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మాజీ మంత్రి మల్లారెడ్డి పైనే తొలి కేసు నమోదైంది. షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో మల్లారెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నమోదు చేశారు. మూడు చింతలపల్లి మండలం కేశవరంలో 47 ఎకరాల గిరిజన భూమిని Malla Reddy కబ్జా చేశారని భిక్షపతి అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. మల్లారెడ్డితో పాటు స్థానిక తహసీల్దార్ పైన కూడా పోలీసులు కేసు పెట్టారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంలో మొట్టమొదట కేసు మాజీ మంత్రి మల్లారెడ్డిపైనే నమోదు చేసినట్టయింది. cm Revanth Reddy మల్కాజ్గిరి నుంచి పార్లమెంటుకు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం ఇదే మల్కాజ్గిరి పరిధిలోనే Malla Reddy ప్రాతినిధ్యం వహిస్తున్న మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. అయితే మొదటి నుంచి ఈ ఇద్దరి మధ్య టామ్ అండ్ జెర్రీలా ఉంది పరిస్థితి. ఒకరిపై ఒకరు మాటల దాడి చేసుకోవడం, భూ కబ్జా ఆరోపణలు చేసుకోవడం కొనసాగుతూనే వచ్చింది. Malla Reddy అక్రమాలు అనేకం ఉన్నాయంటూ రేవంత్ రెడ్డి పలుసార్లు డాక్యుమెంట్లు కూడా చూపించారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడటం, ఏకంగా రేవంత్ రెడ్డే సీఎంగా బాధ్యతలు చేపట్టడంతో రివెంజ్ గేమ్ షురూ అయ్యింది అని చర్చకు కూడా ఇప్పుడు తెరలేసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన మేడ్చల్ నుంచి Malla Reddy, మల్కాజ్గిరి నుంచి ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి ఇద్దరూ విజయం సాధించారు. దీంతో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మల్లారెడ్డికి తిరుగు లేదని అంతా భావించారు. కానీ సర్కారు ఓడిపోవడంతో రేవంత్ సీఎం కావడంతో మల్లారెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య ఎలాంటి వాతావరణం ఉంటుందనే చర్చ మొదలైంది. ఇలాంటి పరిస్థితుల్లోనే మల్లారెడ్డి పైన భూ కబ్జా ఆరోపణలు రావటం, పోలీసులు కేసులు కూడా నమోదు చేయడంతో వార్ మొదలైనట్టే అని అంచనాలు వేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. నిజానికి ఎన్నికల తర్వాత అనేక రాజకీయ సమీకరణలు మారిపోయాయి. రిజల్ట్ వచ్చిన రోజు నుంచే కాంగ్రెస్లోకి దూకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన చర్చలు మొదలయ్యాయి. ఈ లిస్టులో మాజీ మంత్రి Malla Reddy, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి పేరు కూడా ప్రస్తావనలో ఉంది. ఈ ఇద్దరు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బండి ఎక్కి తీరుతారనే చర్చ నడుస్తోంది. ఎందుకంటే Malla Reddy పెద్ద వ్యాపారవేత్త, స్కూళ్ళు కాలేజీలతో పాటు అనేక వ్యాపారాలున్నాయి. మల్లారెడ్డికి రేవంత్కు మధ్య విభేదాలు ఇలాగే కొనసాగితే Malla Reddy మనుగడ కష్టమని రాజకీయ వర్గాల్లో చర్చ. ఈ నేపథ్యంలో Malla Reddy తొందరలోనే సరెండర్ అవుతారని, కారు దిగి కాంగ్రెస్లో ఖచ్చితంగా చేరతారని కొంతమంది చర్చించుకుంటున్నారు. ఈ తరుణంలోనే మల్లారెడ్డిపై కేసు నమోదవ్వటం అందరిలో ఆశ్చర్యం కూడా కలిగిస్తోంది.
నిజానికి Malla Reddy, రేవంత్ రెడ్డి ఇద్దరూ ఒక గూటి పక్షులే. రాష్ట్ర విభజనకు ముందు ఈ ఇద్దరు తెలుగుదేశం పార్టీలో కలిసి పనిచేశారు. టీడీపీ అభ్యర్థిగా మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి Malla Reddy పోటీ చేసి ఎంపీ అయ్యారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత Malla Reddy సైకిల్ దిగి కారెక్కారు. 2018లో మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యారు. ఇదే సమయంలో 2017లో టీడీపీని వదిలేసి కాంగ్రెస్లో చేరిన రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. ఇదే మేడ్చల్ నియోజకవర్గం నుంచి 2019లో ఎంపీగా విజయం సాధించారు. ఇప్పుడు అందరి ఆలోచన ఒకటే, Malla Reddy ని రేవంత్ రెడ్డి వేటాడుతారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Malla Reddy పైన చేసిన ఆరోపణలను సీఎంగా రేవంత్ రెడ్డి మళ్లీ తవ్వితీసి నిజాలుగా రుజువు చేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. లేదంటే Malla Reddy వచ్చి కాంగ్రెస్లో చేరతారా, అందుకు రేవంత్ రెడ్డి అంగీకరిస్తారా అన్నది కూడా ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారింది.